Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండల కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ నాయకుడు గురజాల గోపి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కమలాపురం గ్రామానికి చెందిన రైతును పోలీసు అధికారుల సమక్షంలో ఇసుక రాంపుల బినామీ దాడి చేయడం దారుణమన్నారు. ఇసుక లారీల వల్ల రహదారులు దెబ్బతింటున్నాయని, తక్షణమే కమలాపురం సమీపంలో ఉన్న ఇసుక ర్యాంపు లైసెన్సులు రద్దు చేయాలని, పోలీసుల సమక్షంలోనే వాహనాలు నిలిపివేయాలన్నారు. ఈ కార్యక్రమంలో రేణుక అక్షర మహిళా మండలి సభ్యులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కమలాపురంలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఎందుకంటే గంటా రమేష్ అన్న ఒక వ్యక్తి అతి దౌర్జన్యంగా ఒక పోలీస్ స్టేషన్ కూడా వారి తాతగారి జాగిరైనట్టుగా పోలీస్ స్టేషన్ లోనే రమేష్ అన్న వ్యక్తి మీద దాడి చేయటం, నాగేశ్వరరావు మీద దాడి చేయడం అంటే ఎంత దుర్మార్గం అంటే ప్రజాస్వామ్యం కూడా చచ్చిపోయిందన్న పరిస్థితిలో దిగజారిన పరిస్థితి ఈ రోజు. అక్రమ ఉసుక దందాలు చేస్తూ కమలాపురం గ్రామస్తుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఉసుక ర్యాంపు ఈ రోజు పంది కుక్కల ప్రజాధనాన్ని దోచుకు తింటూ కొంతమంది బడాబాబుల అండదండలు ఉన్నాయి, మాకు ఏం చేసినా మాకు చెల్లుబాటు అవుద్ది అని చెప్పేసారంటే నడి రోడ్డు మీద బట్టలు కూడా పీకి కొట్టించే పరిస్థితి తీసుకొస్తామని చెప్పేసి అని హెచ్చరిస్తున్నాం. మీ వెనకాల ఎవరున్నా, మీ వెనకాల ఎంత పెద్దవాళ్ళున్నా గ్రామస్తులకు ఇబ్బంది కలిగే పని చేస్తే నీ ర్యాంపు కూడా నడవకుండా రేపు నుంచి మా మహిళలు కూడా అడ్డుకోవడం జరుగుతది. నీ లారీ కూడా రోడ్డు ఎక్కకుండా నేను ఎంత దూరమైనా దానికోసం పోరాటం చేసి మహిళలతో నీ లారీలు కూడా నడవకుండా అడ్డుకునే కార్యక్రమం చేస్తాం. ఇదే విధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఇటువంటి దౌర్జన్యం చేసే గుండాలకు కూడా వెంటనే శిక్ష పడాలని చెప్పేసి అని జిల్లా ఎస్పీ గారిని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈ విధంగా దౌర్జన్యం చేసి ప్రజాస్వామ్యాన్ని ఇట్లా దోచుకు తినే వాళ్ళని కలెక్టర్ గారు కూడా వెంటనే చర్యలు తీసుకోవాలి. తీసుకొని వెడల ర్యాంపును కూడా అడ్డుకుంటాం. ఎందుకంటే స్కూల్ పిల్లలకు కానీ గ్రామస్తులకు కానీ అక్కడ ఇబ్బందులు అవుతున్నాయి. వాళ్ళు స్కూల్ పిల్లలు కూడా స్కూల్ పోలేని పరిస్థితిలో భయప్రాంతులకు గురవుతున్నారు గ్రామస్తులు మొత్తం కూడా. కాబట్టి కమలాపురం గ్రామస్తుల్ని కాపాడాలి. కాబట్టి ఉసుక ర్యాంపును వెంటనే అక్కడ రద్దు చేయాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.